హలో హలో, నిన్నే. నీ ఇల్లు ఇదేనేంటి?
ఓర్ని నువ్వా? నువ్వు ఎక్కడికెలా వచ్చావు?
మేము ఇంట్లోకి ఇప్పుడే దిగాం.
దిగితే దిగావు గాని నా స్టాంప్ నాకు ఇచ్చాయి.
లేదుగా.
ఏం చేశావు? ఆపరేట్కి అమ్మేశావా?
కాదు, మింగేశాను.
మింగేశావా? స్టాంపు మింగేశావా? అదంతా నాకు తెలీదు, నా స్టాంపు నాకు ఇచ్చాయి.
మింగేసింది ఇవ్వడం ఎలా కుదురుతుంది? పోనీ ఓ పంచేయి, రేపొద్దున్నే వచ్చి వెతుక్కో. కడుపులో అరిగిపోకుండా ఉంటే దొరుకుతుంది.
అంటే అమ్మ స్టాంపు గడా అంత మాట అంటావా నిన్ను? అమ్మో నా చాకు అర్జెంటుగా తెచ్చుకోకపోతే ఆ పిల్లవద మింగినా మింగేస్తాడు. అమ్మో
బావా,
ఇదిగో ఆగక్కడ, నా చాకు, నా చాకు.
నువ్వే చాకులో ఉన్నావు, మళ్ళీ నీకు చాకెందుకు? అంతగా కావాలంటే బాకు నేనున్నాగా.
చూడు బాకు, వదిలేస్తే వాడు ఆ చాకును మింగినా మింగేస్తాడు.
ఎవడు దేని మింగేస్తాడు?
వచ్చి చెప్తా.
బావా,
అమ్మయ్యా, నా ఫేటు బాగుంది కాబట్టి నా చాకు నాకు దొరికింది. ఈ చాకు చూపించైనా సరే నా స్టాంపు నేను సంపాదించుకోవాలి. రారా రా రే స్టాంపు.
ఎవరు?
నమస్కారం అండి.
నమస్కారం. మీకేం కావాలి?
మీ ఇంట్లో పై పోర్షన్ ఏదో అద్దె ఖాళీగా ఉందని మా మున్సిపాలిటీ ఆఫీసులో చెప్తాను.
అక్కడ మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారా?
అబే లేదండి, చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తుంటాను.
లోపలికి రండి.
అన్నట్టు ఈ ఇంటికి అద్దె ఎంత ఉంటుందో?
20 రూపాయలు.
20. ఏంటి రెండు పదులే?
20 అంటే 2 పదులు కాక 20 పదులు అవుతుందా?
<laughs> మీరు భయవారండి. ఏమండి, ముందు 20 రూపాయలు అడ్వాన్స్ గా ఉంచండి.
అదేమిటి ఇల్లు చూడకుండానే?
నాకు ఇల్లు కన్నా అద్దె ముఖ్యంలేండి.
అయినా ఒకసారి ఇల్లు చూడండి.
ఆ భలేవారండి, ఏంటి చూసేది? ఇల్లు చూసి ఇల్లాలు చూడమన్నారు. ఇది పట్టుకోండి. ఇల్లాలు చూశాను. అన్నట్టు మీరు శ్రీమత కుమారే?
నా పేరుకు వెనక బిఏ డిగ్రీ ఉంది కానీ నా పేరుకు ముందు ఏ మతి లేదండి.
నాకు ఏమతి లేదండి, కానీ నేను చాలా బుద్ధిమంతుడండి. ఎలా అంటారేమో, నా నోట్లో వేలు పెట్టి కొరకమని మీరు నా కాళ్ళ వేళ పడి బతిమాలినా సరే చచ్చినా కొరకనండి. అది మాత్రమే కాదనుకోండి,
రేపు ఇల్లిచ్చినా 24 గంటలు ఇలా వాగుతూనే ఉంటారా?
24 గంటలు వాగనండి. అవసరమైనప్పుడు మాత్రం వాగుతుంటాను. ప్రస్తుతం మనం ఇల్లు చూద్దాం, పదండి.
రండి. అరే పడ్డారా?
అబ్బే లేదండి, జారుడు బల్ల ఆట ఆడాను. భలే వరే, మీ మెట్టు నా ప్రాణం తీసేసి ఉండేది. అమ్మా అమ్మా
దెబ్బలేమైనా తగిలాయా?
అమ్మా, ఈ దెబ్బలు నాకు అలవాటేలండి, పదండి.
రండి, ఇదే మీకిచ్చే ఇల్లు.
ఇదేమిటిది ఇల్లా? గుడిసె కదా.
గుడిసె అని తెలుగులో పిలుచుకోవడం ఇబ్బంది అయితే కాటేజ్ అని ఇంగ్లీష్లో పిలుచుకోండి.
అలా అడ్జస్ట్మెంట్ చేసేటట్టయితే ఆ మాత్రం కక్కుర్తి ఎందుకు? మహారాజా ఆఫ్ మాయానగర్ ప్యాలెస్ అనే పిలుచుకుందాం. ప్యాలెస్ లోపల చూద్దాం పదండి.
రండి, చూడండి. గది చిన్నదవడం వల్ల మీకు సామాన్లు ఎక్కువైతే కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో.
నాకు సిబ్బంది ఎవరు లేరు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదులేండి. పైగా పగలంతా నేను ఆఫీసులోనే ఉంటాను కదా. సాయంత్రం రాగానే సామానంతా లోపల పడేసి నేను హాయిగా బయట పడుకుంటాను. ఎలాగో వేసవకాలమే కదా.
మరి శీతాకాలం?
శీతాకాలం సామానంతా బయట పడేసి నేను లోపల ముసుగుతంటాను.
అదోకే, మరి వర్షాకాలం?
పక్కనే రైల్వే స్టేషన్ ఉంది కదా, ప్లాట్ఫామ్ మీద పడుకుంటాను.
ప్లాట్ఫామ్ మీద.
ఆ స్టేషన్ మాస్టర్ నా ఫ్రెండ్ అండి, ప్లాట్ఫామ్ టికెట్ కూడా కొనక్కర్లేదు. ఏమండి, మీరు ఏమీ అనుకోనంటే నేను ఒక ప్రశ్న అడుగుతానండి. ఈ ఇల్లు కట్టి క్రీస్తు పూర్వం ఎన్ని వందల సంవత్సరాలు ఉంటుందండి?
నాకు తెలియదండి. ఆ సంగతి తెలుసుకుందామనే పురావస్తు పరిశోధన శాఖ వాళ్ళకి చెప్పాం. వాళ్ళు ఏ సంగతి సరిగ్గా తేల్చి చెప్పలేక ఒక కమిటీ ఏర్పాటు చేశారు. రిపోర్ట్ రాగానే మీ ప్రశ్నకు సమాధానం చెప్తానే.
ఇకపోతే మా కండిషన్స్, రాత్రి 8 గంటలకల్లా మెయిన్ గేట్ మూసేస్తాం.
మరీ 8 గంటలకే మూసేయడం ఏంటండి?
లేకపోతే మీరిచ్చే 20 రూపాయలకి తెల్లవార్లు తెరిచి ఉంచుతామండి. రాత్రి మూసిన గేటు తెల్లారి కోడి కూసిన తర్వాతే తెరిచేది.
ఓకే.
నీళ్లు చాలా పొదుపుగా వాడుకోవాలి.
పొదుపా? ఏమన్నాయి, పొదుపులో మనం చక్రవర్తులం, పోను పోను మీకే తెలుస్తుంది.
రాత్రి 9 గంటలకల్లా లైట్లు ఆర్పేయాలి.
అసలు మనం లైట్ వేస్తే కదా ఆర్పడానికి.
అదేమిటండి, లైట్ వేయకుండా చీకట్లో ఎలా ఉంటారు?
నేను బ్రహ్మచారిని కదా, మనకు కొంచెం స్వయం పాకం అలవాటు. వంట చేసేటప్పుడు ఆ పొయ్యిలోంచి వచ్చే కాంతితో మేనేజ్ అయిపోతాం.
<laughs> మీరు భలే తమాషాగా మాట్లాడతారండి.
ఆనందో బ్రహ్మ అని ఆనందమే మన సిద్ధాంతం.
సరే రండి, మా అక్క బావని పరిచయం చేస్తాను.
ఓ, వాళ్ళు కూడా ఉన్నారా? మీరు ఒక్కరే అనుకున్నాను. పదండి పదండి.
రండి
ఏమండి ఏమండి ఏమండి, ఒక్కసారండి.
అమ్మో, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నన్ను వదిలేయి,
అయ్యో ఏమండి, ఆగండి ఆగండి.
నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు.
అయ్యో నాకు ఆ మూడు వచ్చేస్తుందండి, ప్లీజ్ ఒక్కసారండి.
నీకు మూడు రావడానికి ఓ వేళపాడా లేదుటే నేరా.
ఏమండి ఏమండి ఏమండి, నేను ఆగలేకపోతున్నానండి. నువ్వేనా చెప్పరా ప్లీజ్.
వీడు చెప్పినా దేవుడు చెప్పినా ఏం లాభం లేదు,
అయ్యో నాకు మూడు వచ్చేస్తుందండి. అయ్యో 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 అయ్యో, ఏమండి ఏమండి ఏమండి,
రండి.
నాకు ఓపిక లేదు,
అయ్యో ఒక్కసారండి.
అక్క, ఏమిటిది అసహ్యంగా?
అసహ్యం ఉంది, రోజు ఉండేదేగా. నాకు మూడు వచ్చేసింది, ఆయన ఓపిక లేదంటున్నారు. నువ్వేనా చెప్పవే, నువ్వేనా చెప్పవే.
ఎవరు చెప్పినా లాభం లేదే.
మీరేం కంగారు పడకండి, అమ్మగారు పుస్తకాలు రాసే రచయిత్రండి. అమ్మగారికి మూడొచ్చేసినప్పుడు నోటితో టపా టపా చెప్పుపోతుంటే అయ్యగారు చకా చకా రాసేయాలండి.
ఇంతకీ ఈయనెవరు?
మన మేడ మీద గదిలో అద్దెకు దిగుతున్నారు, అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
<laughs>
చూసే ఒప్పుకున్నారా?
దానికే ఉందండి, ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా వండర్ఫుల్ గా ఉంటాను.
ఈవిడే మా అక్క నాగమణి.
ఛీ, అదేం పరిచయం చేయడం. ఆంధ్రుల అభిమాన వాణి, నవతరం నవల రాణి,
ఇంకా ఏ నవలా అవలేదు. పోణి. ఇక నా పరిచయం. నా పేరు Subedar Subbailingam the great, military returned.
మిలిటరీలో తమరు ఏం చేసేవారు?
వంట పని.
వంట పని అని తేలిగ్గా తీసి పారేకు. మిలిటరీలో తుపాకీ పుచ్చుకుని యుద్ధం చేసేవాడే కాదు, గరిటె పుచ్చుకుని వంట చేసేవాడు కూడా వీరుడి కింద లెక్క.
అంటే సిప్పుల్లో బాత్రూములు తుడిచేవాడు కూడా మన ఊరు వచ్చినప్పుడు పారన్ రిటర్న్ అని చెప్తాడు కదండి, అలాగా.
కరెక్ట్. నోర్మై, నువ్వు వెళ్ళి కాఫీలు ఏర్పాటు చేయి. అన్నట్టు అడగటం మర్చిపోయాను, మీ పేరేమిటి?
బావండి.
బావా ఎవరికి?
పిలిచే వాళ్ళందరికీ.
అదేమిటండి?
ఇప్పుడు నా అసలు పేరు బాదరబంది వరప్రసాద్ అండి.
ఆహా,
ఇంటి పేరులోని బా తీసుకొచ్చి ఇక్కడ పెట్టావా? పేరులోంచి వా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రెండింటికి కనెక్షన్ ఇచ్చేసి అందరికీ భావన అయిపోయానండి.
భలే భలే, నువ్వు ఇచ్చిన కనెక్షన్ చాలా బాగుంది బావా.
అదేం పిలిపే, నువ్వు వరప్రసాద్ అని పిలవచ్చుగా.
ఆ పేరు కంటే బావే బాగుంది. మీరు కూడా ఇలాగే మీ పేరుని 2 అక్షరాల కింద కనెక్షన్ ఇచ్చుకోవచ్చుగా.
ఆ కనెక్షన్ నేను ఇస్తాను ఉన్నానమ్మా. అయ్యగారి పేరు సుబ్బయ్యలింగం కదా, సుబ్బయ్యలోంచి సూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానమ్మా. లింగంలోంచి
నువ్వు ఆపరా వెధవా, నా పేరుకి అలాంటి కలెక్షన్స్ ఏమి కుదరవు, నువ్వు నోరు మూసుకో. ఏమైనా నీ పేరు చాలా చికాగ్గా ఉందయ్యా.
అదే ఉందండి, పిలిస్తే అది అలవాటు అయిపోతుంది.
అయితే మీరు ఇంట్లోకి ఎప్పుడు చేరతారు బావగారు?
ఎప్పుడో ఏంటి, ఇంకో గంటలో చేరిపోతాను. వస్తానండి, వస్తానండి.
బాబు కప్పు.
ఓహో, ఇదిగో.